హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇదిగోండి, మేము ఇప్పుడు చికెన్ పికిల్ చేస్తున్నాం, అంటే చికెన్ పచ్చడి. చూడండి ఒకసారి, మనం బౌల్లో ఆయిల్ ఏమి వేసుకోలేదు. ఇప్పుడు ఏంటంటే మనం తెచ్చుకున్న చికెన్ అలాగే వేసేస్తున్నాం, ఎందుకంటే దాంట్లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ పోయే వరకు మనం మామూలుగా ఖాళీగా ఏమి వేయకుండా దాన్ని ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని దాంట్లో ఉన్న వాటర్, అంటే చికెన్లోంచి వచ్చిన వాటర్ డ్రై అయిపోయేదాకా మనం ఆ రెండు వేసుకుని కలుపుకోవాలి. అది డ్రై అయిపోవాలి చికెన్లోంచి వచ్చిన వాటరు. చూడండి, మనం పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత దాంట్లో ఏమి వేసుకోలేదు, వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమి వేసుకోలేదు, కానీ చికెన్లోంచి వాటర్ వచ్చింది. చూడండి, చికెన్లోంచి వాటర్ వచ్చింది కనబడుతుంది కదా, అది డ్రై అయిపోవాలండి, ఆరిపోవాలి. చూడండి, ఇప్పుడు చికెన్లోంచి వచ్చిన వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకున్నాం, పక్కన పెడుతున్నాం దీన్ని. చూడండి, ఇప్పుడు పెట్టుకున్న పెనంలోనే మనం ఒక సరిపడగా ఆయిల్ అనమాట, అంటే మేము ఒక బౌల్తో తీసుకుని వేస్తున్నాం ఆయిల్. మీకు ఎంత క్వాంటిటీ అయితే అంత క్వాంటిటీ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఈ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని మనం ఆయిల్లో వేసి చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం వేసుకున్న ఆయిల్లో వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయ్యింది, కలర్ చేంజ్ అయ్యింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ ఉన్న దాంట్లోనే మనం చికెన్ వేసుకుంటున్నాం. చూడండి, మనం బౌల్లో పక్కన పెట్టుకున్న చికెన్, డ్రై అయిన చికెన్ని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆయిల్ ఉన్న దాంట్లో మనం వేసాం. ఇప్పుడు అది ఫుల్గా ఫ్రై అవ్వాలండి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలు పట్టుకోవాలి. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. మనం ఒకసారి చూసుకోవాలండి, ఎందుకంటే అడిగట్టేస్తూ ఉంటుంది, మనం తిప్పుకుంటూ ఉండాలి గట్టితో. చూడండి, ఇప్పుడు మనం ఇంకా అడుగట్టేసిందో లేదో చూసుకుని కలుపుకుంటూ ఉండాలి. కలర్ మారుతుంది, ఇప్పుడు చికెన్ ముక్కలో కలర్ మారుతున్నాయి, చేంజ్ అవుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు మనం చికెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి చికెను, దీంట్లో గరం మసాలా, ధనియాల పౌడర్ రెండు వేసుకోవాలండి.
ఆపివా?
సాల్ట్
ఇందాక వేసుకున్నా.
ఆల్రెడీ ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇంకా కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే మనం జాగ్రత్తగా చూసుకోవాలి, సాల్ట్ ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. దీన్ని ఇప్పుడు శుభ్రంగా కలపాలి ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు దీంట్లో కారం కూడా వేసుకుందామండి. అంటే మేము కొంత వేసుకుంటున్నాం, మీరు ఎంత స్పైసీ తింటారో అంత స్పైసీగా చూసుకుని మీరు కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత శుభ్రంగా ముక్కలకు పట్టేలాగా దాన్ని గట్టితో తిప్పాలి. ఇప్పుడు మనం వేసుకున్న కారం పచ్చివాసన పోయేంత వరకు మనం కొంచెం కింద లో ఫ్లేమ్ మీద మనం మండించాలి.
సరే.
ఇప్పుడైతే ఇదైతే పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దించేస్తున్నాం. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. మంచి టేస్ట్ వస్తుంది నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత. చూడండి, చికెన్ పికిల్ తయారయ్యింది. చూడండి ముక్కలు ఎంత బాగున్నాయో చూడడానికి, నోరైతే ఊరిపోతుంది. ఖచ్చితంగా దాన్ని ఇంకా ఊరకుండానే టేస్ట్ చేయాలనిపిస్తుంది. ఇప్పుడైతే చికెన్ పికిల్ రెడీ అయింది కదా, దీంట్లోకి మనం నిమ్మరసం యాడ్ చేయబోతున్నాం. చూడండి, ఇది చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం నిమ్మరసం యాడ్ చేయాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా కలిపాక ఇప్పుడు ఇది మనం 2 డేస్ నిల్వ ఉంచుకోవాలి. తర్వాత దీన్ని టేస్ట్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఒక బౌల్లోకి దాన్ని తీస్తున్నాం. ఇదిగోండి, మనం బౌల్లోకి తీసుకున్నాం కదా, దీన్ని మనం ఒక 10-15 రోజులు మనం నిల్వ ఉంచుకోవచ్చు. మీరు కూడా సింపుల్గా ఇలా ట్రై చేయండి. తప్పకుండా మీరు ఇది తప్పకుండా మీరు చేసుకుని తింటారు, ఖచ్చితంగా అంత బాగుంటుంది. ఎందుకంటే మేము చాలాసార్లు తిన్నాం, ఈసారి చేసి వీడియో పెడదామని చెప్పి ట్రై చేసాం. ఈ వీడియోని తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా చూడండి. Bye friends, bye. 2 days తర్వాత మనం చికెన్ పికిల్ తినబోతున్నాం. రెడీ. చూడండి ఎలా ఉందో చికెన్ పికిల్. మంచి ఆయిల్ పైకి వచ్చింది, మంచి స్మెల్ వస్తుంది. చికెన్ పికిల్ బాగా మిక్స్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే మనం టేస్ట్ చేయబోతున్నాం వేడి వేడి అన్నంలో చికెన్ పికిల్, చికెన్ పచ్చడిని మనం టేస్ట్ చేయబోతున్నాం.
ఓకే.
ఇప్పుడు నేనైతే మనం తీసుకున్న చికెన్ పికిల్ వేడి వేడి రైస్ మా పిల్లలకి తినిపించబోతున్నాను. ఎలా ఉందో టేస్ట్ వాళ్ళే చెప్తారు. ఒకసారి తినమ్మా.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
సూపర్ ఉందంటండి, వాళ్ళు సాటిస్ఫై అయ్యారు. ఇదిగో ముక్క కూడా నేను పెడుతున్నాను, ముక్క కూడా చాలా బాగుంది. ఇదిగో ముక్క కూడా నేను పెడుతున్నాను చూడండి ఇద్దరికి. ఒకసారి చెప్పండి ఎలా ఉంది.
సూపర్ ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎలా ఉందో నేను కూడా టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది. Okay friends, bye. మా అమ్మాయికి బాగా ఇష్టమైనట్టుంది, చిన్న అమ్మాయికి. చెప్పండి సార్.
లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.